హిందూపురం నియోజకవర్గం నందమూరి కుటుంబానికి కంచుకోట. టీడీపీ ఆవిర్భవించాక జరిగిన ప్రతి ఎన్నికలోనూ అక్కడి నుంచి నందమూరి కుటుంబ సభ్యులే గెలిచారు. మొత్తం ఏడు సార్లు నందమూరి ఫ్యామిలీకే పట్టం కట్టారు హిందూపురం ప్రజలు. సీనియర్ ఎన్టీఆర్ మూడు సార్లు, నందమూరి హరికృష్ణ ఒకసారి, balakrishna మూడు సార్లు హిందూపురం నుంచి గెలిచి హ్యాట్రిక్ కొట్టారు. బాలయ్య ఒకవైపు హీరోగా సినిమాలు చేస్తూ వరుసగా మూడు సార్లు గెలవడం అంటే గ్రేట్ సక్సెస్ గానే చెబుతున్నారు. అయితే మూడు సార్లు తనను గెలిపించి హ్యాట్రిక్ ఎమ్మెల్యేను చేసిన హిందూపురం నుంచే బాలయ్య మళ్లీ పోటీ చేస్తారా, లేదంటే ఆయన దృష్టిలో వేరే ఆలోచనలు ఏమైనా ఉన్నాయా అన్న చర్చ పెద్ద ఎత్తున జరుగుతోంది. ఎందుకంటే రీసెంట్ గా అమరావతిలో బసవతారకం క్యాన్సర్ కేర్ క్యాంపస్ కు భూమి పూజ చేసిన balakrishna అక్కడ తన అభిమానులతో మాట్లాడారు. వారంతా హిందూపురం బాలయ్య బాబు అడ్డా అంటూ నినాదాలు చేశారు. అయితే ఈ సందర్భంగా అభిమానులు చేసిన నినాదాలకు బాలయ్య తనదైన శైలిలో సమాధానమిచ్చారు. ఒక హిందూపురం ఏంటి, ఏపీ తెలంగాణలో ఎక్కడి నుంచైనా సరే పోటీ చేసి తాను గెలుస్తానని కీలక వ్యాఖ్యలు చేశారు. తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడైనా గెలుస్తానంటూ balakrishna చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఇదిలా ఉంటే హిందూపురంలో బాలయ్య ఈసారి పోటీ చేయకపోవచ్చన్న దానికి ఈ వ్యాఖ్యలే ఉదాహరణ అన్న చర్చ సాగుతోంది. ఇటీవల బాలయ్య సతీమణి వసుంధర హిందూపురంలో చాలా యాక్టివ్ గా తిరుగుతున్నారు. balakrishna సినిమాల్లో బిజీగా ఉండడంతో హిందూపురంపై ఫోకస్ పెట్టారామె. అక్కడి అభివృద్ధి పనులను పర్యవేక్షించడంతో పాటు స్థానికుల సమస్యలను అడిగి తెలుసుకుంటూ వారితో మమేకమవుతున్నారు. ఇటీవలే ఆమె సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్నారు. పలు అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవాల్లో కూడా పాలు పంచుకున్నారామె. బాలయ్య హిందూపురంలో ఆయన భార్య వసుంధర తరచూ పర్యటనలు చేయడం చూసిన వారు వచ్చే ఎన్నికల్లో ఆమె అక్కడి నుంచి పోటీ చేస్తారని, టీడీపీ అభ్యర్థిగా ఆమె ఉంటారని అంటున్నారు. అయితే ఈ పరిస్థితుల్లో మరి బాలయ్య ఎక్కడి నుంచి పోటీ చేస్తారన్నది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. అయితే బాలయ్య వచ్చే ఎన్నికల్లో ఎంపీగా పోటీ చేస్తారన్న ప్రచారం కూడా జరుగుతోంది. ఇటీవల ఆయన ఢిల్లీకి వెళ్లినప్పుడు తమ పార్టీకి చెందిన ఎంపీలతో మాట్లాడుతూ ఈసారి తాను కూడా పార్లమెంటుకు వస్తాను అని తన మనసులో కోరికను బయట పెట్టారని చెబుతున్నారు. బాలయ్య మూడు సార్లు గెలిచిన ఒక ఎమ్మెల్యేగా మాత్రమే ఉంటున్నారు. ఆయనకు మంత్రి పదవి ఇవ్వాలన్న కుటుంబ సామాజిక పరమైన సమీకరణలు సెట్ అవ్వడం లేదు. దీంతో ఆయన రూటు మార్చారా, లేదంటే అధినాయకత్వమే ఆయనకు అలా సలహాలిచ్చిందా అన్న చర్చ కూడా సాగుతోంది. ఇక బాలయ్య కనుక ఎంపీగా పోటీ చేస్తే మరోమారు ఎన్డీఏ ప్రభుత్వంలో ఏపీ నుంచి టీడీపీ కోటాలో కేంద్ర మంత్రి కావచ్చన్న చర్చ కూడా ఉంది. వచ్చే ఎన్నికల నాటికి బాలయ్య దాదాపుగా ఏడు పదుల వయసుకు చేరువవుతారు. సినిమాలకు ఫుల్ స్టాప్ పెట్టకపోయినా కామా అయినా పెట్టి మరీ అధికారిక బాధ్యతలు ఆయన నిర్వహించాలని చూస్తున్నారని అంటున్నారు.
రాష్ట్రంలో పరిణామాలు ఎలా ఉన్నా జాతీయ స్థాయిలో అయితే కేంద్ర మంత్రి పదవికి ఆయనకు అభ్యంతరం ఉండకపోవచ్చన్నది అభిప్రాయం కూడా వ్యక్తమవుతోంది. మొత్తానికి అమరావతి వేదికగా బాలయ్య చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ఆసక్తిని పెంచుతున్నాయి. అదేవిధంగా చర్చనీయాంశంగానూ మారాయి. చూడాలి మరి బాలయ్య విషయంలో ఏం జరగబోతోందో.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.